అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం చర్చించబోయే అంశం వచ్చి కువైట్లో అమాయకులు ఎలా మోసపోతున్నారు అంటే ఆర్థిక మోసాలు అంటారు చూసారా, అంటే లోన్లు ఇప్పిస్తామని లేకుంటే రకరకాల ఆర్థిక నేరాలు ఎలా జరుగుతున్నాయనే దాని గురించి ఈ వీడియోలో మనం చర్చించుకుంటాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకు మనిషి ఆశాజీవి, ఎప్పుడు కూడా ఏదో ఒక అవసరం ఉంటుంది. ఆ అవసరం ఉన్నప్పుడు ఏంటంటే కనీసం 50 దినాలు 100 దినాలకు కూడా వడ్డీ ఎంతైనా పర్లేదు, ఏం తాకట్టు పెట్టైనా పర్లేదు, ఆ సమయానికి ఆ డబ్బు దొరికితే చాలనే ఒక ఇబ్బందుల్లో ఉండేవాళ్ళను వీళ్ళు మెయిన్ టార్గెట్ చేసి వాళ్ళు వేస్తూ ఉంటారు అనమాట. ఫేస్బుక్లో రకరకాల మార్గాల్లో యాడ్స్ ఇస్తూ ఉంటారు, మీకు లోన్ ఇస్తాం లోన్ ఇస్తామని చెప్పి. ఈ లోన్ ప్రాసెస్ ఏంటంటే చాలా వరకు మన అమాయకులు వీళ్ళ టార్గెట్ అనమాట. రోజుకు ఒక 10 మంది దొరికినా కానీ వాళ్ళకు పబ్బం గడిచిపోద్ది. సో కాబట్టి ఈ విషయాన్ని కొంచెం అవేర్నెస్, ఇది ఎలా మోసం జరుగుతుంది అనేది కొన్ని నా దృష్టికి వచ్చిన కొన్ని విషయాల్ని పరిగణలోకి తీసుకొని మీకు చెప్తున్నాను అనమాట. నాకు తెలిసిన ఒక నలుగురు మిత్రులు అనమాట, ఒకే కంపెనీలో పనిచేస్తారు. మిత్రులు అంటే అదే తెలిసిన వాళ్ళు. మనిషికి ఒక 100 దినాలు అవసరం ఉండింది, ఏదో ఇంపార్టెంట్ అవసరం. సో కాబట్టి వాళ్ళు ఏంటంటే వెళ్ళారు. వెళ్ళంగానే అక్కడికి ఫోన్ చేయంగానే ఫోన్ ఎత్తాడనమాట. అక్కడ ఒక మన పక్క దేశ వాళ్ళు అనమాట. వాళ్ళు మనం లిటరల్గా చెప్పాలంటే మన దుబాయ్ సీను సినిమాలో బొమ్మకంటి రామలింగం క్యారెక్టర్ అనమాట. వస్తాడు, మనల్ని తీసుకొని ఆయన తీసుకొని మీకు కావాలి కదా అంటాడు. వాళ్ళ Civil ఐడీలు తీసుకొని నేరుగా టెలిఫోన్ ఎక్కడైతే ఈ ఉంటాయి కదా టెలికమ్యూనికేషన్ కంపెనీలు, ఆడికి వెళ్ళి వాళ్ళ పేర్ల మీద లిటరల్గా ఫోన్లు కొనుక్కుంటాడు. వాడు 400-500 రూపాయలకి కొనుక్కొని వీళ్ళకి తలా 100 100 ఇచ్చేసి మీకు లోన్ ఇది అది ఇది అని చెప్పి 4 సంతకాలు పెట్టుకున్నారు. సంతకాలు ఎవరికి పెడుతున్నారు మీరు? టెలికాం కంపెనీకి పెడుతున్నారు. మీ పేరు మీద 400-500 దినాల ఫోన్లు తీసుకుంటున్నారు. వాడు ఆ ఫోన్లన్నీ తీసుకొని ఈ 100 దినాలు తీసుకొని ఒక నెల తర్వాత ఫోన్ చేస్తే నో ఆన్సర్. 100 దినాల కోసం నువ్వు టెలికమ్యూనికేషన్ కంపెనీలోకి వెళ్ళి 500 దినాల ఫోన్ నీ పేరు మీద తీసుకుంటున్నావు. సో దీన్ని బట్టి నీకేమర్థమైంది? స్వయంగా నువ్వే ఆ కంపెనీ వాళ్లకు డైరెక్ట్ ఇన్స్టాల్మెంట్లో తీసుకున్నట్టు. ఈ మధ్యవర్తి ఎందుకు నీకు అంటే ఇది మోసం. కాబట్టి మీకైనా తెలివితేటలు ఉంటే ఏదైనా ఇన్స్టాల్మెంట్లు అలాంటివి ఏమన్నా మీరే స్వయంగా వెళ్ళి మీ బతాకాల మీద తీసుకోవచ్చు, షూనాకామా అయితే. సో కాబట్టి ఇలాంటి యాడ్స్ చూసి మోసపోవద్దు, ఇది ఒక రకమైన మోసం, ఓకేనా? 100 దినాల కోసం 500-600 దినాలు నువ్వు ఒక 2 నెలలు కట్టవు, 3 నెలలు కట్టవు. 3 నెలలు కట్టకపోతే ఆటోమేటిక్గా ఏమవుద్దంటే కోర్టు నుండి నోటీసులు వస్తాయి మీకు. నువ్వే భ్రమలో ఉంటావు, నేను ఎక్కడ అప్పు చేశాను, నేను ఎందుకు చేశాను అని భ్రమలో ఉంటావు. కానీ నీ కాడి నుంచి జరిగేది ఇదనమాట. కొంతమంది స్వయంగా షోరూంలోకి తీసుకెళ్ళి మీ దగ్గర సంతకాలు తీసుకుంటారు, కొంతమంది ఇండైరెక్ట్గా తీసుకుంటారు, రకరకాల మార్గాల్లో మోసం చేస్తారు. ఈ మోసాన్ని మీరు చాలా జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి. ఇంకొకటి ఏంటంటే ఫోన్ నెంబర్లో వామ్దు విషయంలో, వామ్దులో ఏంటంటే పుసుక్కుని నీకు ఒక 100 దినాలు వేసేస్తాడు, అయ్యో పొరపాటు అయిపోయింది మళ్ళీ నువ్వు తిరిగి నెంబర్కి బే అని చెప్పి చెప్తారు. దీంట్లో ఏంటంటే ఇది కొంతమందిని టార్గెట్ చేసి దీంట్లో ఏంటంటే ఈ యొక్క వామ్లో ఏంటంటే కొంచెం ఆర్థిక నేరాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి అన్నమాట. సరదాగా నీకు ఒక 100 వేసేసి ఈ నెంబర్తో ఇంకొక మనిషికి వేయమంటారు. ఇవన్నీ ఏంటంటే ఇదంతా మనీ లాండరింగ్ జరిగేది. ఇలాంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ ఇలా వామ్లో డబ్బులు ఏమైనా వస్తే మీరు బ్యాంక్కి రిపోర్ట్ చేయాలి ఫస్ట్. ఇలా వచ్చింది, ఇది ఈ మనిషి అని అడుగుతున్నాడు, సో is it okay కాదా అని చెప్పి మీరు బ్యాంకుకి రిపోర్ట్ చేయాలి. డైరెక్ట్ ఆ మనిషి తెలియని పర్సన్ అయితే డబ్బులు తిరిగి వేయాల్సిన అవసరం లేదు. సో కాబట్టి ఇలాంటి మోసాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి ఇన్స్టెంట్ లోన్స్ అని వాటి అవి అని ఇవని చెప్పి యాడ్స్ వచ్చినప్పుడు నమ్మి 100కు 50కి కకృతి పడి ఇలాంటి వలలో చిక్కోవద్దు. ఏదైనా అవసరం ఉంటే తెలిసిన ఫ్రెండో మన ఊరోడో ఏదో రకరకాల వడ్డీనో ఏదో ఏదో అంటే అంత అవసరం ఉంటే వడ్డీకి కూడా తీసుకోండి, నేను సజెషన్ చేయను. కానీ ఒకవేళ అవసరం అంత ముప్పు ఉంటే ఆ వడ్డీకో లేదంటే చేతి బదులు తీసుకోవడం ఉత్తమం తప్ప ఇలాంటి వాటిలో వలలో పడొద్దు. ఓకేనా? Thank you.